ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని, అందంగా ఉండాలని, నేను చేసినవన్నీ చూసి చేసుకోవాలని, చేసుకుంటే కదా మీకు అందంగా ఉంటారు. అందుకని చెప్తున్నా. చూడు చూడండి ఎలాగా ఇది ఎలా పట్టుకొని తిరగలేకపోతున్నాను, ఎంత పొడవు వచ్చేస్తుంది. ఊరికనే మీకు చూపెట్టడం నేను రాయడం, మీకు చూపెట్టడం నేను రాయను. మీరు రాసుకుంటే మీకు వస్తుందంటే మీరు రాసుకుంటున్నారో లేదో నాకైతే మాత్రం తెలియదు, కానీ మీకు చూపెట్టిందల్లా నేనే రాస్తున్నాను. ఇది చూడండి అసలు గంపలాగా వచ్చేస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నాను. ఇది తీయాల అంత అలా తయారవుద్ది. తలకలా చేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు నేను తలకు చేస్తున్నాను, దేంతో చేస్తున్నానో సూతురు కానీ నాకు లైకులు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రీ మీ సబ్ మీ సబ్స్క్రైబ్ చేయమన్నాను ఎందుకంటే మీ గురించి నేను ఈ ఆశలతో ఖచ్చితంగా నాకు సబ్స్క్రైబ్ చేయాలి, లైకులు ఇవ్వాలి, ఈ రెండు చెయ్యాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఒకవేళ నాకు నేను ఆడే మాట కానీ తప్పుగా ఉండిలా ఉంటే మాత్రం క్షమించండి, దాన్ని ఏమి తప్పుగా తీసుకోవద్దు. మీరు శుభ్రంగా చక్కగా నేను చెప్పింది రాసుకోండి, నాకు అన్నీ శుభ్రంగా నడిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అమ్మ మంచి కొబ్బరి నూనె తెచ్చుకోండి అమ్మ, గానుక్కడికి వెళ్ళే తెచ్చుకోవాలి. మీరు ఇదేంటిది డబ్బాలతో పచ్చడి డబ్బాలతో వస్తుంది కదా, మీరు కొబ్బరి పేర చెట్టు కొబ్బరి చెట్టు పెట్టి చెప్తున్నారు, అది అంత మంచివి అంత కావు.
పారాషూట్
మీరు గానుక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే మీ జుత్తులు ఊడవు, మీ జుత్తులు పెరుగుతాయి, మీ జుత్తులు మందం వస్తాయి, గ్యారంటీగా ఉంటుంది. మీకు చేసేది నేను చేసుకుంది నాకు మందం రావట్లేదా, అలాగే మీకు కూడా వస్తుంది. ఇదిగో కొబ్బరి నూనె పోస్తున్నాను చూడండి.
చూడండి, కల్తీ లేకుండా ఎంత మనకు కలరే చెప్తుంది చూసారా, ఎంత తెల్లగా ఉందో. కొబ్బరి చిప్పలు మనం ఇస్తే వాళ్ళు ఆడి మనకు ఆయిల్ ఇచ్చేస్తారు. అలా మన ఇంట్లో దేవుడు కొట్టుకుంటాం కదండి, ఆ చిప్పలు తీసుకెళ్ళి ఇచ్చినా ఇస్తారు. వాళ్ళ దగ్గర కొనుక్కున్నా కొనుక్కోవచ్చు. మంచి నూనె
మా కలంజమ్మ చూడండి ఒకసారి, మనం కలంజి చేసుకుందాము. అది తయారయ్యేటప్పుడు ఒక్కొక్కటి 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 చేసుకుందాము.
కలోంజీ అండి, సూపర్ మార్కెట్లో దొరుకుద్ది. మన జుట్టుకి చాలా బాగా మంచి పనిచేస్తుంది. ఉల్లి గింజలే కలోంజీ అంటే.
ఉసిరికాయ పొడమ్మా ఇది, ఒకసారి చూడండి, ఒక్క స్పూను.
కలోంజీ కూడా మనం ఒక్క స్పూనే వేసుకున్నామండి.
గుంటకలు రాకండి, ఇది ఒక్క స్పూను.
గుంటగలగరాకు మన జుట్టుని బాగా నల్లగా తెల్ల వెంట్రుకలు వస్తూ ఉన్నాయనుకోండి, ఇప్పుడిప్పుడే వాళ్ళు రాసుకుంటే నిజంగా పోను పోను రాసుకుంటూ ఉంటే ఇదే ఆయిల్ తెల్ల జుట్టు అన్నది రాదు, అంత నలుపు తీసుకొస్తుంది గుంటగలగరాకు.
మందార ఆకులు పొడండి, మందార ఆకులు పొడి ఎంత బాగుంటుంది అంటే జుట్టు ఇలా పట్టు జారినట్టు జారిపోద్ది అనమాట. మందార పువ్వుల పొడి, పువ్వులు, మందార పువ్వులు ఒక్క స్పూనే వేసాను.
ఇప్పుడు మనం ఇందులో ఐదు వేసాం కదా, ఒకసారి చూడండి. అలా మరుగుతుంది. మరిగేటప్పుడు నూనె కలర్ మారిపోద్ది అనమాట. అలా మరుగుతూ ఉంటుంది, చిన్న మంట మీద మరుగుతూ ఉంటుంది. ఆ మరుగుతూ ఉన్నప్పుడు మీకు నేను చూపిస్తాను. ఇక ఈ రకంగా మరిగినప్పుడు కట్టించుకోవాలమ్మ స్టవ్. ఇప్పుడు నేను స్టవ్ కట్టిస్తున్నాను. ఒకసారి స్టవ్ ఆన్ ఆఫ్ చేసేస్తున్నాను చూడండి. చల్లారిన తర్వాత వడపోసి చూపిస్తాను మీకు. చల్లారిందమ్మా, వడపోసుకుందాము. నూనె తయారైంది చూడండి అమ్మా, తయారైంది. ఎలా ఉందో నూనె అసలు ఎంత ఎంత చక్కగా ఉందో, ఎటువంటి డౌటు లేదు. అంతా మన ప్రకృతి, మన భూమి మీద పండిన పంటే ఇది. మన ఇంటి చుట్టూరే మందార పూలు, మన మందార చెట్లకు కాసినవే కదా. నేను ప్రతి ఒక్కటి కూడా నమ్మా ఈ నీడలోనే ఇంట్లో చల్లారి అదే ఎండలో పెట్టుకోకుండా నీడలోనే ఎండేసుకొని మిర్చి పట్టుకొని నేను వాడుకుంటాను. నేను బయటికి వెళ్తే ఇగో కావాలంటే చూడండి, నేను ప్రతి ఒక్కటి అలాగే చేసుకుంటుంటాను అనమాట. చూడండి, ఇలా ఇలా చిన్న చిన్న వాటిలో వేసుకుంటాను. ఇది గోరెంటాకు, గోరెంటాకు తెచ్చుకున్నాను, ఏరుకొని ఎండలో వేసుకుంటే ఇగో చూడండి, ఒక ఎండలో అంటే నీ ఇంట్లోనే ఒక పేపర్లో వేసిస్తే చాలు. చూడండి ఇలా ముక్కలు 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 అయిపోతుంది. ఇలా ముక్కలు మరి రెండు రోజులు ఉంచామనుకో శుభ్రం మిర్చి పట్టుకుని ఒక డబ్బా ఒక డబ్బాకి తీసుకుంటున్నాను అనమాట. ఇలాగ అన్నీ ప్రతిదీ ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి, ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి తెచ్చుకుంటున్నాను అనమాట నేను.
వీటి వల్ల కల్తీ లేదండి. ఫస్ట్ మన జుట్టుకు రాసుకుంటే భయం లేకుండా రాసుకోవచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. జుట్టు రాలడం ఆగిపోయింది అనుకోండి, పెరగడం మొదలవుద్ది. ముందు రాలడం ఆపుకోవాలి మనం. అందుకోసం ఈ నూనె తయారు చేసుకున్నాము. చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి, జుట్టు రాలిపోతుంది కరోనా వచ్చినాక అని చెప్పి. ఇది ట్రై చేయండి. రోజు రా రాయనవసరం లేదు, రెండు రోజులకు ఒకసారి రాస్తే సరిపోతుంది. అంటే వారానికి మూడు సార్లు రాస్తే చాలు. రాసినప్పుడు కొద్దిగా మసాజ్ చేయండి, స్కాల్ప్ మీద ఎక్కువ రాయండి. స్కాల్ప్ బాగా ఊడిపోతుందంట ఈ మధ్య, ఎక్కువ అక్కడ రాయండి. రాసి బాగా మసాజ్ చేయండి. రాత్రంతా వదిలేసేయండి. వదిలేసి తెల్లవారు లేచి మీరు షాంపూతో స్నానం చేసుకోండి. ఏం ఇబ్బంది ఏం ఉండదండి, మీరు రాసుకోవచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
మీరు స్నానం చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకపోయినా పర్వాలేదమ్మా, ఏమీ కాదు. ఇది మామూలు మంచి నూనెలాగానే ఉంటుంది. నూనె కంటుకొని అల్ల ఎర్రగా ఇలాగా చూడండి ఒకసారి మీరు.
కాకపోతే కొంతమంది
కాకపోతే అన్నీ వేసాం కాబట్టి మనం అన్ని రకాలు వేసాం, ఐదు రకాలు వేసాం కాబట్టి ఈ నలుపు వస్తుంది అనమాట. అందుకని ఇది వేసాం. కానీ
అంటే కాలేజీకి కానీ ఆఫీస్కి కానీ వెళ్ళే వాళ్ళు ఉంటే రాసుకునేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, జిడ్డుగా ఉంటుంది, అసలు ఎండాకాలం కదండి. అందుకని రాసుకొని తెల్లారి స్నానం చేసేయండి బెస్ట్. ఆ తర్వాత రెండు రోజులు ఆగండి, మళ్ళీ రాయండి. అలా ఇది కంపల్సరిగా మీకు జుట్టు రాలడం ఆగిపోద్ది. జుట్టు రాలడం ఆగిందంటే జుట్టు పెరుగుద్ది.
నేను తెచ్చే అన్నీ కూడా ఇలాగేనమ్మా చూపెట్టాను కదా. ఇప్పుడు నేను ప్రతిదీ ఇలా తెచ్చుకుంటాను, ఎండబెట్టేసుకుంటాను. బయట ఎండబెట్టి పువ్వులండి, మా గులాబీ పువ్వులు ఇన్ని పువ్వులు తీసుకొచ్చి ఇంట్లోనే ఎండబెట్టిన ఒక మూట ఉన్నది, అది కూడా ఈసారి చేసినప్పుడు చూపిస్తాను.
నాటు గులాబీలు.
నాటు గులాబీలు.
ఇదిగోండి, విగ్ అనుకుంటారేమో, ఇందాక చూపించింది కదా వీడియో ఫస్ట్లో, విగ్ ఏం కాదండి. ఇదిగోండి జుట్టు పెద్దమ్మది. అంటే ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది, అన్నీ మీకు ఏదైతే తయారు చేస్తున్నామో చూపిస్తున్నామో అవన్నీ పెద్దమ్మ రాస్తుంది, నేను రాస్తున్నాను. చూడండి, విగ్గు కాదు జుట్టే ఇలా పెరుగుతుంది. మా అమ్మకి అరవై ఐదు సంవత్సరాలు ఉన్నాయి, ఏమకే పెరిగితే మనకెందుకు పెరగదు చెప్పండి. మనం రాసుకుంటే ఖచ్చితంగా పెరుగుతుంది. మీరు తప్పకుండా రాయండి. పెద్దమ్మలాగే మీ జుట్టు కూడా అంత లావుగా మందంగా ఉండాలి.
అయినా ఈ వయసులో ఎంత మందం ఉందంటే మీకు ఇంకా మందం ఉండాలి కదా, ఇంకా లావు రావాలి కదా, ఇంకా బారు రావాలి కదా. అది నా బాధ, అంతకు మించి ఇంకేం కాదు. మీరు కంపల్సరీ నేను ఏది చేసినా మీరు రాసుకోవాలి. ఏది చేసినా నేను చేసి మీకు చూపిస్తాను, కానీ నేను చేయకుండా మీకు చూపించను. అర్థమైంది కదమ్మా? షాపుల్లో అంటే వీళ్ళు కొనుక్కున్నారు, కల్తీలు అయిపోతాయి, అది చాలా ఇబ్బందులు పడిపోతాం. మనకి ఇంటి ముందు చెట్టు ఉంటుంది, చెట్టు తీసుకున్న ఆకులు ఇంట్లో పడితే అవే లేదనుకో ఇలా ముక్కలు చేసేసి పడితే తొందరగా ఇంకా ఆరిపోతాయి. మిర్చి పట్టుకోవటం వేసేసుకోవటం ఎంత బాగుంటుందో అసలు, చాలా చాలా బాగుంటుంది అమ్మా. అది మీకు నచ్చితే నా లైకులు ఇవ్వండి, నాకు సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పాను కదా. Srikakulam palle Ruchulu channel.